హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం బీట్రూట్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. ఇందులోకి ఎండుమిరపకాయ, తాలింపు గింజలు యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి, నాకు అవైలబుల్ లేదు. నెక్స్ట్ ఇందులో గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి రెండు మీడియం సైజ్ onions ని బాగా సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. ఈరోజు నేను పావు కిలో బీట్రూట్ చేసుకుంటున్నానండి కర్రీ. బీట్రూట్ని బాగా కడిగి బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నది యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నేను ఎలా కట్ చేసుకున్నాను. బీట్రూట్ అంతా వేసినాక కర్రీ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి నేను. బాగా కలుపుకోవాలండి కర్రీ అంతా ఒకసారి. నేను ఓన్లీ స్టీమ్లో మాత్రమే ఉడికించుకుంటున్నానండి బీట్రూట్ని. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఇలా ఉడికించుకోవడం వల్ల చాలా త్వరగా ఉడుకుతుందండి బీట్రూట్. చూడవచ్చు ఒకసారి, ఇక్కడ నేను మధ్య మధ్యలో కలుపుకుంటున్నాను. చాలా సాఫ్ట్గా అయిపోయిందండి ఆల్రెడీ. బాగా సాఫ్ట్గా అయినాక లాస్ట్లో ఒక టూ మినిట్స్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటానండి, కొంచెం క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు నా కర్రీ ఎలా ఉందో టెక్స్చరు. చెక్ చేసుకోవచ్చండి మనం బీట్రూట్ ఉడికిందో లేదో. క్రిస్పీగా అయితే ఇలా ఉంటుందండి, ఒకసారి చూడొచ్చు ఇక్కడ. నెక్స్ట్ ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం కారం ఎక్కువే వేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ధనియా పౌడర్ తప్పకుండా వేసుకునండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇందులో వేసుకోవడం వల్ల. ఒకసారి కారం, ధనియాల పొడి పచ్చివాసన పోయిందాక మగ్గించుకోవాలండి ఒక వన్ మినిట్. నెక్స్ట్ ఇందులో కొత్తిమీర యాడ్ చేసి ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది బీట్రూట్ ఫ్రై, తప్పకుండా ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. బీట్రూట్ ఫ్రై రెడీ అండి. Please follow AMOGHAM by APARNA, like, share, subscribe. Thank you for watching us అండి.